స్టిక్కర్ వేసి దీన్ని పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు వేసి దీన్ని ప్రజలు ప్రజలకు అమ్ముతున్నారు.
మామూలుగా ఎంత సార్ అది?
ఇది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది as per manufacturing rate, original వీళ్ళకి ఒరిజినల్ రేట్. వీళ్ళకి ఎంతకు వస్తుంది అనేది పక్కన పెడితే ఆరు వందల తొంభై తొమ్మిదిని అరేంజ్ చేసి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంతే కదా, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు దీని మీద వేసి ఇది పైన డైమండ్ ఇప్పుడు చూసారు కదా, డైమండ్ అని ఒక స్టిక్కర్ పెట్టేసి దీన్ని అరేంజ్ చేసినారు.
పదహారు తొంభై తొమ్మిది డైమండ్
ఏదైతే ఈ పాయింట్ ఉన్నదో ఈ దానికి సంబంధించిన లేబుల్ తీసేసి అరేంజ్ చేసేసి ఈ పైన డైమండ్ అనేది పెట్టేసి జనాలకి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలని పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు చూపించి వెయ్యి రూపాయలకి అమ్ముతున్నారు. అది నిన్న మేము నిన్న ఒక బాటిల్ తెప్పించినాము. మళ్ళీ ఈ రోజు కూడా ఒక బాటిల్ రికార్డెడ్ గా తెప్పించడం జరిగింది. ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. వీళ్ళు బిల్లులు కూడా ఇవ్వట్లేదు, జిఎస్టీ కూడా సరిగా మెయింటైన్ లేదని చేయట్లేదని చెప్పేసి మా కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ గారు తెలియజేస్తున్నారు. నా పేరు Narasimharao, inspector of police, Nellore vigilance and enforcement and D C T O గారు విష్ణురావు సారు. మా ఆధ్వర్యం సారు మేము ఇద్దరం కలిసి మా టీం తీసుకొని చెక్ చేయడం జరిగింది.
సార్ దేనికి కొడతారు సార్ అది?
ఇది యాక్చువల్గా ఎవరైతే ఇది గ్లో రావడానికి ఉపయోగిస్తారు.
ఉండు ఉండు, ఉండు సార్ సార్ ఇటు రండి సార్. తమరు ఇటు రండి.
ఆడియో
సార్, ఈ పక్కన రండి సార్, బాగా.
అదే
ఇది క్రీమ్, ఇది యాక్చువల్గా ఇది ఫేస్ క్రీమ్.
సార్ మామూలు మ్యాటర్ చెప్పేసాను.
ఓకే, నా పేరు Narasimharao, inspector of police, Nellore vigilance and enforcement department. అలాగే మా డి నా పక్కన ఉన్నటువంటి officer sir D C T O sir Vishnurao sir, మన విజిలెన్స్ డీజీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు మన నెల్లూరు జిల్లా vigilance and S P Kolli Srinivasarao sir యొక్క సమాచారం మేరకి ఈ సావన్ అనే షాపుని రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ చేసే క్రమంలో ఇక్కడ బయటపడినటువంటి విషయాలు ఏంటంటే, కాస్మెటిక్ సంబంధించినటువంటి ఏదైతే ఫేస్ క్రీమ్స్ ఉన్నాయో అది ఇది యాక్చువల్గా ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్ ఉన్నటువంటి లేబుల్ని ఎరేజ్ చేసి ఈ విధంగా ఎరేజ్ చేస్తారు. అది ఎరేజ్ చేసి ఈ డైమండ్ అనేది ఒక స్టిక్కర్ అంటిస్తారు, ఈ డైమండ్ అనేది ఒక స్టిక్కర్ అంటిస్తారు. దీని బ్యాక్ సైడ్ దీని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు, దీంతో పాటు రేటు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు దీని మీద తెలియజేశారు. కానీ ఇది వచ్చేదానికి దీని మీద వచ్చేదానికి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు బేస్ ఉంటుంది. దాన్ని పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మొచ్చు, పన్నెండు వందలకు అమ్మొచ్చు, పదిహేను వందలకు అమ్మొచ్చు. మేము కొన్నప్పుడు మాత్రం నిన్న సాయంత్రం కొన్నది కానీ ఈ రోజు కొన్నది కానీ మా దగ్గర వెయ్యి రూపాయల కాడికి తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ డూప్లికేట్ ఒరిజినల్ ఏందనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అన్నీ కూడా సీజ్ చేసి ఈ షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని చెప్పి మా ఆఫీసర్లు తెలియజేసినారు. ఇప్పుడు ఇవన్నీ కూడా సీజ్ చేసి Concern law and order police స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి వీళ్ళ మీద. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ని కూడా పిలిపించడం జరిగింది. లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ల పరిధిలోకి వచ్చే ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ అన్నిటి మీద కూడా వాళ్ళు కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. మున్సిపాలిటీ ఆఫీసర్స్ కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆన్ the వేలో ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి సంబంధించిన ఏదైతే కొన్ని ఇదే కాకుండా ఎక్స్పైరీ సమ్ ఎక్స్పైరీ అయిపోయినాయి కొన్ని Fair and Lovely and shampoos, other materials పైన ఉన్నాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. Thank you.
Sir, ఇప్పటి వరకు ఎలాంటి ఎన్ని ప్రోడక్ట్స్ గుర్తించారు ఇలాగా ఫేక్ చేసి?
అమౌంట్ ఎంత? అమౌంట్
ఇప్పుడు టోటల్ యాక్చువల్గా ఇంకా మొత్తం లెక్క లేదు. ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి రెండు మోడల్స్ గుర్తించడం జరిగింది. మిగతా అన్ని కూడా వన్ బై వన్ వెరిఫై చేస్తున్నాం. అవన్నీ కూడా తర్వాత తెలియజేయడం జరుగుతుంది.
ఎంత సార్ సుమారు ఎంత వరకు సీజ్ చేశారు సార్?
ఇంకా వర్త్ అనేది ఇంక మీ అందరికీ కూడా మేము రావడం జరిగింది. ఎమ్మటే మీరు రావడం జరిగింది. డూప్లికేట్ ఏంది, ఒరిజినల్ ఏంది అనేది తెలియజేయడం వరకే సరిపోయింది. ఇప్పుడు అన్ని కూడా వర్త్ ఎంత, ఎన్ని బాటిల్స్ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి అనేది, ఈ షాపులు ఎన్ని ఉన్నాయి, ఆ షాపులు ఎన్ని ఉన్నాయి, అన్నీ కూడా లెక్క రాసుకున్న తర్వాత మీకు అందరికి కూడా ప్రెస్లో తెలియజేస్తాం.
మీరు ఇప్పటివరకు పర్చేజ్ చేసిన దాని బిల్స్ ఆపిస్తున్నారు.
ఎలాంటి బిల్స్ అయితే లేవు. ఈ రోజు ఉదయం ఒక వ్యక్తి వచ్చి ఆ పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం వచ్చినటువంటి పేమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి బిల్లు కూడా ఇవ్వలేదు. వాళ్ళు సరైన జిఎస్టీ కూడా కట్టట్లేదు అనేది మన దృష్టికి వచ్చింది. వీటన్నిటి మీద ఒకసారి వెరిఫై చేసి ప్రాపర్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తుంది.
సో ఎప్పటి నుంచి ఇలాగా వీళ్ళు ఫేక్ చేస్తున్నారు?
ఇది ఫేక్ అనేది మన దృష్టికి వచ్చింది నిన్న నిన్న వచ్చింది కాబట్టి వీటి మీద వెరిఫై చేసుకుని ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ విధంగా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అనేది ఈ బాటిల్స్ కొన్న వాళ్ళు చెప్పాలి. ఒరిజినల్గా ఈ బాటిల్స్ ప్రతి ఒక్కరూ వీటికి కొంచెం ఫేమ్ వచ్చిందనే ఉద్దేశంతో ఈ కాస్మెటిక్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయి అనేది తెలుస్తుంది. రోజుకి దగ్గర దగ్గర వంద బాటిల్స్ అమ్ముతున్నారని తెలిసింది. దాన్ని బట్టి మనం ఏ విధంగా జనాల్ని మోసం చేస్తున్నారు అనేది మనం గ్రహించాల్సి ఉంటుంది. Thank you. ఒకసారి సార్ దగ్గర తీసుకో.
సార్
పర్లేదు, సార్
ఏ
మీరు
సార్లే.
సార్ వాయిస్ ఇంకా క్లియారిటీ వస్తుంది చూడండి.
చెప్పండి సార్.
ఈ ఒరిజినల్ ఒరిజినల్
సార్, ఓకే సార్.
ఎట్టే ఉంది
ఇది వచ్చే ఇది వదిలేండి. ఆ, ఇది నాకు చెప్పేసారు, చెప్పండి, మీరు చెప్పండి.
సార్ సార్ నేమ్ బిజినెస్
sir. Sir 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 నమస్తే సార్. సార్ సార్ నమస్కారం. పర్లేదు సార్, రండి. కరెక్ట్గా మా చిన్న బజారు పోలీస్ స్టేషన్ ఉంది కదా, పాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగానే. మంచిది సార్, మంచిది సార్, నమస్తే సార్.
ఏం
కానిస్టేబుల్ కూడా వస్తే బెస్ట్ సార్, ఒక ఇద్దరిని తీసుకురండి.
ఏం
మంచిది సార్.
వన్ టౌన్ కానిస్టేబుల్ ఉండాలి ఏడ ఏడే.
బయట
బ్రదర్ బయలుదేరుతున్నా, నీకు అయిపోతే వచ్చేసి.
సరే సార్, కాల్ చేశారు.
ఈయన ఎవరు?
ఇలా బంధువులు అంట.
ఓకే ఓకే ఓకే. మీ మీ సావన్ ఇంకా పంపిలే.
అదే సార్ ఒరిజినల్.
ఒరిజినల్
ఏ చెంగయ్య అని వాళ్ళకి
సార్, అది వదిలేయండి మామూలుగా.
ఓకే, నమస్తే అండి. నా పేరు Vishnurao, G S T officer, vigilance and enforcement. మా సారు నరసింహారావు గారు, inspector of police, vigilance and enforcement. ఈరోజు మా డీజీ గారు అయినటువంటి హరీష్ కుమార్ గుప్తా సార్ యొక్క ఆదేశాల ప్రకారం మా ఎస్పీ గారు, vigilance and S P, Nellore S P గారు శ్రీనివాసరావు గారి సూచనల మేరకు మేము ఈరోజు ఈ చిన్న బజార్ పోలీస్ స్టేషన్ ఎదురున్నటువంటి సా సావన్ సావన్ బ్యూటీ ప్రొడక్ట్స్ అంటే కాస్మెటిక్స్ షాప్లో అక్రమంగా జనాల్ని మోసం చేస్తూ కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ని లేబుల్స్ అసలుకి లేబుల్ తీసేసి నకిలీ తయారు చేసి వాటిని ఎక్కువ రేటుకి, అంటే అసలు ప్రోడక్ట్ కంటే కూడా డబల్ రేటుకి అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తున్నారని మాకు నమ్మదగిన సమాచారం వచ్చింది. దాన్ని మేము డెకా ఆపరేషన్ నిన్న నిర్వహించాము, మార్నింగ్ కూడా నిర్వహించాము. ఇది నిజమని చెప్పి రూఢీ చేసుకున్న తర్వాత మేము ఆకస్మికంగా మా టీము మరియు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంటు మరియు పోలీస్ డిపార్ట్మెంటు వారి సలహాలతో ఆకస్మికంగా దాడులు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నింటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ప్రజెంట్ మాకు మూడు ప్రొడక్ట్స్ ఈ విధంగా అసలు దానికి నకిలీ లేబుల్స్ అంటించి ఎక్కువ రేటుకు అమ్ముతూ ప్రజలను మోసం చేస్తారని తెలియవచ్చింది. అలాగే ఆ ప్రొడక్ట్స్కి బిల్లు ఎటువంటి బిల్లు కూడా ఇవ్వకుండా జిఎస్టీ ఎగవేస్తున్నారని మాకు తెలిసి తెలిసింది. ఆ జిఎస్టీ యాంగిల్ కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాము. లీగల్ మెట్రాలజీ వాళ్ళతో కూడా ఆ కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ అయితే జనాలను మోసం చేస్తూ ఉన్నారో లేబుల్స్ అంటించి ఆ సరుకులను అన్నింటిని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కూడా రిఫర్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని షాపుల్లో నెల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ ఏ ప్రొడక్ట్స్ అమ్మినా ఈ విధంగా నకిలీగా తయారు చేసి అసలు దానికి ఎక్కువ లేబుల్స్ అంటించి ఎక్కువ రేట్లకు అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తూ ఉంటే ఇదేమైనటువంటి తనిఖీలు నిర్వహిస్తాము, కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ అదేవిధంగా ఉన్న షాపులో ఉన్నటువంటి మిగతా ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా మేము ప్రోడక్ట్ వారీగా ప్రతిదీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము. అదర్ టీమ్స్ కూడా మేము రప్పి రప్పిస్తున్నాము. వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయం కూడా తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రోడక్ట్ని మేము క్షుణ్ణంగా తనిఖీ చేసి అన్ని వివరాలతో ప్రభుత్వానికి నివేదిక అందించి ప్రభుత్వం వారికి కూడా మేము కొన్ని గైడ్ లైన్స్ ఇస్తాము. ఈ విధంగా ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది కూడా మేము గైడ్ లైన్స్ కూడా కొన్ని సూచనలు కూడా మేము ప్రభుత్వం వారికి నివేదిక ఇస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జిఎస్టీ ఎప్పటి నుంచి వీళ్ళు ఇప్పటి వరకు?
వీళ్ళు గత రెండు వేల పదిహేనులో జిఎస్టీ యాక్ట్ వచ్చిందండి. అప్పటి నుంచి కూడా ఈ బిల్స్ అన్ని కూడా మేము తెప్పిస్తాము. ఈ జిఎస్టీ యాంగిల్ వెరిఫై చేయాలంటే టైం పట్టుద్ది. వీళ్ళ పర్చేజ్ బిల్లు, సేల్ బిల్స్ అన్నింటిని కూడా మేము సబ్మిట్ చేయమని చెప్పి ఆఫీస్లో తెలియపరుస్తాము. ప్రజెంట్ అందుబాటులో ఉన్నటువంటి అన్ని ప్రొడక్ట్స్ అన్ని డేటా తీసుకుంటాము. అందుబాటులో ఉన్న రికార్డులన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారం రోజుల్లో రికార్డులన్నీ కూడా అందజేయమని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నోటీస్ ఇవ్వకపోతే షాప్లో ఉన్నటువంటి సరుకులన్నింటినీ కూడా సీజ్ చేసి వాటి మీద జిఎస్టీ విధించడం జరుగుతుందని తెలియపరుస్తాం.